శాంతి శాంతి శాంతి. ఓం సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాద సభామిం విశ్వతో వృత్వాః తేషాంగులం పురుషా భవాసురః తతో విశ్వన్యక్రామత శాసనానశ్రే అభి తస్మాత్ విరోధ పృథివీ చ విశ్వకర్మణ తదాధి తస్య త్వష్టా వేద ధ్రువమేతి తత్పురుషస్య విశ్వవాజానమ ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్ర సాగ్నిశ్చ రాష్ట్రంధారయతాం. విద్వానమృతయ భవతి నాణ్య పంతాయనాయ విద్యతే. ఓం యజ్ఞేన యజ్ఞమయ.
ఈ హ్యాపీ అకేషన్లో మీరు ఇలాంటి గొప్ప ఆలోచన చేసి ఇలాంటి గొప్ప ఇనాగ్రేషన్స్ చేయడం, దీన్ని 31 ఫ్యామిలీస్కి హెల్ప్ చేయడం అనేది చాలా it is like important milestone in all the kids life madam. నిజంగా they will also remember you for the entire life time. And that kid also Tulasi, I think Tulasi ద్వారా ఇదంతా అయిందంటే డెఫినెట్లీ మీరు ఇంకా ఆలోచన పెద్దగా చేయాలి. మీరు కూడా ఈ గ్రామానికి ఏదైనా ఇవ్వాలి. ఇది యూటిలైజ్ చేసుకొని you should also మీరు కూడా మంచిగా చదివి ఒక మంచి స్థాయి అధికారి అయ్యి మీరు ఇలాంటి గ్రామాలకి ఏం సేవ చేయాలని ఆలోచన చేసుకోవాలి. ఇది మీకు స్టార్ట్, ఇది ఎండ్ కాదు. ఓకే, దీనివల్ల మీరు ఇంకా బిగినింగ్, ఇది బిగినింగ్గా తీసుకొని you should also think, మీరు థింక్ చేయాలి ఇంకా ఏమేమి నేను చేయొచ్చు. Okay, and I have seen your acting also, great acting skills. Thank you madam. ఇలాంటి రిమోట్ ప్లేసెస్కి కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ పని చేస్తున్నది, అది వెరీ వెరీ ప్రైడ్ మూమెంట్. దీనికి చాలా ఎస్ఐ గారు, తాడ్వాయి ఎస్ఐ శ్రీకాంత్, సిఐ పసరా రవీందర్, మన డిఎస్పి రవీందర్ చాలా కష్టపడ్డారు madam. I really want to congratulate. Thank you.